Hi అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే వీడియో చూసే ముందు ఒక లైక్ తప్పకుండా కొట్టండి.
ఊరమిరపకాయలు పెడదామండి. ఇప్పుడు ఊరమిరపకాయల కోసంగా ఇదిగోండి లావంటి మిరపకాయలు తెచ్చుకున్నాను. శుభ్రంగా కడిగి కన్నాల గిన్నెలో వేసుకున్నాను. అదేవిధంగా పుల్ల మజ్జిగని చక్కగా కవ్వంతో చిలికి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు దాంట్లో ఇప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ అవి ఎండిన తర్వాత ఎండకి ఎండిన తర్వాత మళ్ళీ బాగా ఉప్పుగా అయిపోతాయి. అదేవిధంగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి బాగా ఇచ్చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయ తీసుకొని ఇలాగ చిన్న ఘాట్లా పెట్టుకొని వేసేసుకోవడమే. ఒక్కొక్కటి వేసుకుంటుండడమే. అని వేసేసి మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోనండి, ఈ విధంగా వేసుకొని అన్నీ మూడు రోజులు ఇలా పెట్టుకోవాలి. ఇదిగోనండి, ఇందాక లేడీ మర్చిపోయిన వాము కొంచెం అంత వాము వేసుకోవాలి. ఒక స్పూన్ వాము వేసుకొని బాగా ఊరబెట్టుకోవాలి మూడు రోజులు.
మధ్యలో సెకండ్ డే రోజు తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి, కింద మీదకి మీదో కిందకి కానీ.
క్లోజ్ చేసి ఒక పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
ఇవి థర్డ్ డే రోజు సపరేట్ చేసి ఆరబెట్టుకున్నానండి. ఆ పెరుగును మనం పాడేయకూడదు, దాన్ని తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మిరపకాయలు సాయంత్రం వరకు కూడా మంచి ఎండలో ఎండనివ్వాలన్నమాట. పెరుగులో మళ్ళీ తీసుకుని వెళ్ళి జాగ్రత్త ఫ్రిడ్జ్లో పెడతాం, ఎందుకంటే మళ్ళీ సాయంత్రం ఆరిన మిరపకాయలు తీసుకొని వెళ్ళి మళ్ళీ సేమ్ అదే పెరుగులో వేసేస్తాం అనమాట. అదిగోండి ఇలాగా. ఇవాళ థర్డ్ డే కదండి, థర్డ్ డే వేస్తున్నాను పెరుగులోని. వేసేసి మళ్ళీ అవి ఒక పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఫోర్త్ డే తీసి మళ్ళీ ఆరబెట్టుకోవాలండి. ఇంకా ఫోర్త్ డే కర్డ్ పాడేసుకోవచ్చును. కొత్త మిరపకాయలు మాత్రమే ఆరబెట్టుకుంటే బాగా ఎండే వరకు సరిపోతుంది. ఇప్పుడు బాగా ఆరిన తర్వాత నేను ఒకసారి ఎలా వేగినాయి, అదే ఎలా ఉన్నాయి, వాటి టేస్ట్ ఎలా ఉంది అనేది వేయించి మీకు చూపిస్తాను.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను పప్పు టమాటో చేశాను ఆ రోజు. చేసి పెట్టుకున్న వడియాలుతో పాటుగా ఈ మిరపకాయలు కూడా వేయించి పెట్టుకున్నాను. చాలా బాగా వచ్చినాయండి. ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి. వీడియో చూసారు కదా, ఒక లైక్ వేయండి friends. Thank you for watching my video. Bye అండి. మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం.